ఇక్కడంతా కూడా రియల్ మిర్రర్ వర్క్ వచ్చేసి light weight material with pads వచ్చింది. ఇలా హిప్ బెల్ట్ లాగా ఇలా వర్క్ ఇచ్చారండి. చాలా బాగుంటుంది ఇది సమ్మర్లో లైట్ వెయిట్ తోటి. ఎంత బ్యూటిఫుల్ లుక్. ఇట్లా ఆలియా కట్టించి ఇక్కడ అది కనిపించకుండా మనకి ఇలా మంచి బంచ్ ఇచ్చారండి. బ్యూటిఫుల్ వీనెక్, కలర్ కూడా సూపర్ ఉంది. లైట్ వెయిట్ మెటీరియల్, ఫ్లేరీగా వచ్చిందండి. మంచి హిప్ బెల్ట్ అయితే ఇచ్చారండి రియల్ మిర్రర్ వర్క్ తోటి. ఇది ఇంకొక ప్యాటర్న్, త్రీ బై ఫోర్త్ స్లీవ్స్తో వచ్చింది. ఇది కూడా బ్రాసో కైండ్ ఆఫ్ మెటీరియల్తోనే బాగుంది. కలర్ డిజైన్, లుక్ కూడా బాగుంటుందండి.
లైనింగ్తో వచ్చిందండి.
ఇక్కడంతా రియల్ మిర్రర్స్తో వర్క్ ఇచ్చారు. వై నెక్ ఇచ్చారు. Three by four sleeves, contrast dupatta కాటన్లో, ప్యూర్ కాటన్లో ఇచ్చారు. ఈ ప్రింట్ క్లాసీగా ఉంటుంది అక్క అసలు. అండ్ ఇక్కడంతా కూడా బటన్స్ ఇచ్చారండి. ఇక్కడ కాలర్ నెక్ బాగుంటాయి. సమ్మర్ ఫ్రెండ్లీ, మీరు ట్రావెలింగ్స్కి వెకేషన్స్కి బాగుంటాయండి. ప్యూర్ కాటన్లో మంచి ఫ్లేర్ తోటి కలీ ప్యాటర్న్ స్టిచ్చింగ్తో ఇచ్చారండి. యోగ్ పార్ట్లో అంతా ఇలా రియల్ మిర్రర్ వర్క్ ఇచ్చేసి three by fourth sleeves, sleeves కూడా ఇలా బ్రాడ్ వర్క్ తీసుకున్నారు. ఇలా మంచి బాతిక్ ప్రింట్స్, పైనంతా కూడా embroidery work.
అన్నిటికీ మనకి ఇన్నర్కి వస్తుంది. ఈ కోట్ మాత్రం మనకి చేంజ్ అవుతూ ఉంటుంది.
ఓకే, హాయ్ ఆల్, నమస్తే, welcome back to Bsmart Everyday. నేను poornima, హైదరాబాద్ భాగ్యనగర్ కాలనీ అండి. కేపీహెచ్పీకి ఆపోజిట్లోనే ఉంటుంది. మెట్రో స్టేషన్కి చాలా వాకబుల్ డిస్టెన్స్లో ఉండే కావ్య ఫ్యాషన్స్ నుంచి లాంగ్ ఫ్రాక్స్ కలెక్షన్స్ని షేర్ చేస్తున్నానండి. బయట దొరకని చాలా మోడల్స్ ఉన్నాయి. ఈసారి అయితే అన్ని మంచి బడ్జెట్ ఫ్రెండ్లీ అఫోర్డబుల్ ప్రైజెస్లో ఉన్నాయండి. మీడియం టు డబుల్ ఎక్స్ఎల్ సైజెస్లో ఉంటాయి. కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. మీరు స్టోర్ని విజిట్ చేస్తే ట్రయల్ చేసుకొని చూడొచ్చు. రాలేని వాళ్ళు వీడియో కాల్లో చూసుకుని ఆన్లైన్ ద్వారా కూడా ఆర్డర్ పెట్టుకోవచ్చు. వెరైటీస్ చూద్దాం. హాయ్ అక్క, పార్టీ వేరా అక్క?
హాయ్ అండి. ఈరోజు అన్ని పార్టీ వేర్ లాంగ్ ఫ్రాక్స్ చూసేద్దాము. కొన్ని కాటన్లో ఉన్నాయి సమ్మర్కి, కొన్ని పార్టీ వేర్ ఉన్నాయి.
ఓకే
అన్నీ కూడా మనం ఆఫ్టర్ డిస్కౌంట్ ప్రైజెసే మెన్షన్ చేస్తాను.
Okay,
A P and Telangana free shipping ఉంటుంది.
ఫస్ట్ అయితే అదిరిపోయే డ్రెస్ అండి. అసలు వేసుకుంటే కూడా ఎంత బ్యూటిఫుల్ లుక్. ఇట్లా ఆలియా కట్టించి ఇక్కడ అది కనిపించకుండా మనకి ఇలా మంచి బంచ్ ఇచ్చారండి. బ్యూటిఫుల్ వీనెక్, కలర్ కూడా సూపర్ ఉంది. లైట్ వెయిట్ మెటీరియల్, ఫ్లేరీగా వచ్చిందండి.
హ్యాండ్స్ ఉంటాయండి, మనం స్టిచ్ చేసుకోవాలి.
ఇక్కడ జిప్ కూడా ఇచ్చారు. ఓకే, ప్రైస్ అక్క?
ప్రైస్ వచ్చేసి after discount one triple nine.
Only one triple nine. Shipping కూడా ఏపీ తెలంగాణ ఫ్రీ ఉంటుంది. విత్ ప్యాడ్స్ వచ్చిందండి. సో చాలా అందంగా ఉంది. ఇది బ్రాసోతో వచ్చింది, పెద్ద ఫ్లేర్తో వచ్చిందండి.
Full flare తోటి ఉంటుంది. కొంచెం లైనింగ్ కూడా ఉంటుందండి. ఫుల్ లైనింగ్ ఉంటుంది.
ఓకే
మనకి ఇక్కడ బెల్ స్లీవ్స్ వస్తాయి, single bell sleeves.
okay, ఇదంతా పోట్లీస్ ఇచ్చారండి. విత్ కప్స్ ఉంది. అండ్ సైడ్లో కూడా మనకి ఇలా మంచి టాజల్స్ ఇచ్చారు రెండు వైపులా. ప్రైస్ అక్క?
One triple nine.
Only one triple nine. ఇందులో మనకి
ఇవన్నీ కూడా మనకి ఏంటంటే ప్రీమియం క్వాలిటీ ఉంటాయండి.
ఓకే ఓకే సో ఇలా మంచి హిప్ బెల్ట్ అయితే ఇచ్చారండి రియల్ మిర్రర్ వర్క్ తోటి.
క్వాలిటీ అయితే
ఇది ఇంకొక ప్యాటర్న్, త్రీ బై ఫోర్త్ స్లీవ్స్తో వచ్చింది. ఇది కూడా బ్రాసో కైండ్ ఆఫ్ మెటీరియల్తోనే బాగుంది. Colour design.
లైనింగ్తో వచ్చిందండి ఇది కూడా. ఇది వచ్చేసి two one double nine.
Okay, black and red colour కాంబినేషన్లో ఇలా చాలా పెద్ద ఫ్లేర్తో వచ్చింది. Georgette and satin material. Okay,
ఇది మనకి సైడ్కి ఇక్కడ వర్క్ వచ్చింది అనమాట.
ఓకే, రెండు వైపులా వచ్చింది.
రెండు వైపులా సైడ్కి వస్తుంది. అలాగే మనకి బాడీ పార్ట్కి ఫ్రంట్ అండ్ బ్యాక్ వచ్చేసింది.
హెవీ హెవీ వర్క్ ఇచ్చారండి. సో ఈ ప్రింట్ని హైలైట్ చేస్తూ ఇక్కడ వర్క్ తీసుకున్నారు.
Eighteen ninety nine.
Okay, so ఇది వచ్చేసి మనకి విత్ హిప్ బెల్ట్తో వచ్చిందండి. చాలా పెద్ద ఫ్లేరీగా వచ్చింది. అండ్ ఇక్కడంతా కూడా ఇలా కర్దానా అండ్ బీడ్ వర్క్ వచ్చిందండి. ఇదంతా కూడా ఇలా మంచి వర్క్ వచ్చింది.
ఇది వచ్చేసి మనకి ఎయిటీన్ నైంటీ నైన్ వస్తుంది.
ఓకే
జార్జెట్లోనే ఫుల్ ఫ్లేర్తో ఉంటుంది అనమాట. హ్యాండ్స్ ఉంటాయి, లైనింగ్తో పాటే వస్తుంది మనకి. ఇక్కడంతా మనకి వర్క్ వచ్చింది.
ఓకే
ప్రైస్ వచ్చేసి one triple nine.
okay so okay అండి.
Bandhani style georgette,
సో ఇక్కడంతా కూడా రియల్ మిర్రర్ వర్క్ వచ్చేసి light weight material with pads వచ్చింది. ఇలా హిప్ బెల్ట్ లాగా ఇలా వర్క్ ఇచ్చారండి. చాలా బాగుంటుంది ఇది సమ్మర్లో లైట్ వెయిట్ తోటి.
eighteen ninety nine.
కొండి ఎయిటీన్ నైంటీ నైన్. మీకు ఏపీ తెలంగాణ షిప్పింగ్ ఫ్రీ ఉంటుందండి. సో ఇవైతే ఇంకా సమ్మర్కి మనం వెకేషన్స్కి వెళ్ళడానికి దానికి చాలా బాగుంటాయి. ప్యూర్ కాటన్లో మంచి ఫ్లేర్ తోటి కలీ ప్యాటర్న్ స్టిచ్చింగ్తో ఇచ్చారండి. యోగ్ పార్ట్లో అంతా ఇలా రియల్ మిర్రర్ వర్క్ ఇచ్చేసి three by fourth sleeves, sleeves కూడా ఇలా బ్రాడ్ వర్క్ తీసుకున్నారు. హుందాగా ఉంటుంది.
ఇదేంటంటే మనకి దుపట్టాతో వచ్చిందండి. దుపట్టాను మనకి బాట్ టాప్ వస్తుంది అంతే.
ఓకే,
కాటన్ దుపట్టా మంచి ఇలా వస్తుంది దుపట్టా.
దుపట్టా కూడా మనకి ఇలా టేపింగ్ వర్క్ అనేది ఇచ్చారండి. లుక్ బాగుంది, పెద్దదే. సైడ్స్లో మనకి ఇలా టాజిల్స్ ఇచ్చారు.
ప్రైస్ వచ్చేసి two one double nine.
Okay, so white and black కాంబినేషన్లో వచ్చింది. కలీ ప్యాటర్న్ స్టిచ్చింగ్తోనే ఉందండి ఇది కూడా. సో ఇలా కొంచెం క్లోజర్ కాలర్ నెక్ వచ్చేసి ఇక్కడంతా సిల్వర్ జరీ లాగా ఇచ్చారు. స్లీవ్స్ కూడా మనకి త్రీ బై ఫోర్త్ స్లీవ్స్ ఇచ్చారండి. ఇలా
కాలర్ నెక్తో ఇది కూడా దీనికి దుపట్టా వచ్చేసి ఇట్లా వస్తుందండి.
క్లాసీ ప్రింట్.
కింద వచ్చేసి మనకి ఇక్కడ ఏ ప్రింట్ అయితే వచ్చిందో అది వస్తుంది అనమాట.
సో ఇక్కడ ఇలా అక్కడక్కడ మిర్రర్స్ అది వచ్చి బాగుంది, అందంగా టాజిల్స్తో వచ్చింది. ప్రైస్ అక్క?
Two one double nine.
Okay, so ఇది వచ్చేసి వై నెక్ అండి. మనకి ఇది రేయాన్ కాటన్ మెటీరియల్. సో కంఫర్ట్గా ఉంటుంది మెటీరియల్ మాత్రం, లుక్ కూడా బాగుంటుందండి. ఇక్కడంతా రియల్ మిర్రర్స్తో వర్క్ ఇచ్చారు. వై నెక్ ఇచ్చారు. Three by four sleeves and tassels ఇచ్చాయి. నాలుగు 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 వస్తాయండి. అండ్ కాంట్రాస్ట్ దుపట్టా కాటన్లో, ప్యూర్ కాటన్లో ఇచ్చారు.
Two one double nine.
Okay, same ఇందులోనే black and white colour combination ఒకటి.
Black వచ్చింది అనమాట.
So white and black combination కూడా ఒకటి ఉంది. ఇందాకటి కలర్ కూడా బాగుంది, maroon. White and black lovers go for it. Medium to double X L లాగా.
Double X L.
Okay, so ఫ్రాకే ఇంకొకటి.
ఇంకొకటి రయాన్ కాటన్ మిక్స్ ఉంటుంది అనమాట.
ఓకే
ఇక్కడ కాలర్ నెక్ తోటి వచ్చి ముందు ఫ్రంట్ స్లిట్ వస్తుంది ఇది.
ఓకే
ప్రైస్ వచ్చేసి థర్టీన్ నైంటీ నైన్.
ఓకే అక్క, చాలా అందంగా ఉందండి ఈ రెండు ఫ్రాక్స్. మనకి సమ్మర్కి ఇట్లాంటి ప్రింట్స్ని బాగా లైక్ చేస్తుంటారు. ఇంత పెద్ద ఫ్లేర్ ఉందో చూడొచ్చు. అండ్ ఇక్కడ కూడా మనకి ఇలా మంచి స్లిట్ ఇచ్చారు. ఇదంతా కూడా బటన్స్ వచ్చాయండి. ఇలా కాలర్ ఇచ్చారు.
ఇది వచ్చేసి మనకి fourteen ninety nine.
Okay,
Full flare తోటి ఉంటుందండి.
ఈ ప్రింట్ క్లాసీగా ఉంటుంది అక్క అసలు. అండ్ ఇక్కడంతా కూడా బటన్స్ ఇచ్చారండి. ఇక్కడ కాలర్ నెక్ బాగుంటాయి. సమ్మర్ ఫ్రెండ్లీ, మీరు ట్రావెలింగ్స్కి వెకేషన్స్కి బాగుంటాయండి.
Fourteen ninety nine.
ఇంక ఈ కలర్ అయితే సూపర్బ్ ఉందండి.
ఇది కూడా కాలర్ నెక్ తోటి మంచి కాటన్లో మనకి రేయాన్ కాటన్లోనే వచ్చింది. ఫుల్ ఫ్లేర్ తోటి
ఓకే, స్లీవ్స్ కూడా ఇలా వచ్చింది. కలర్ కూడా చాలా బాగుందండి. లైట్ వెయిట్ మెటీరియల్ కాటన్లో చాలా బాగుందండి.
ఫోర్టీన్ నైంటీ నైన్.
సో ఇవన్నీ మీరు ఆన్లైన్లో కూడా ఆర్డర్ చేసేసుకోవచ్చు.
ఇందులోనే మనకి బ్లాక్ కూడా వచ్చింది.
సేమ్ ప్రైస్లో మస్లిన్ మెటీరియల్తో వచ్చింది. అండ్
మస్లిన్లో మనకి ఫ్రంట్ ఇక్కడ వచ్చేసి స్మాక్ వస్తుంది, స్ట్రెచ్ అవుతుంది అనమాట.
యా ఫ్రంట్ సైడ్ మనకి ఇలా స్ట్రెచ్ ఇచ్చారు, పర్ఫెక్ట్ ఫిట్టింగ్ వస్తుందండి. స్లీవ్స్ మనకి త్రీ బై ఫోర్త్లో వచ్చింది. ఇలా ఇక్కడ ఇలా ఫ్రిల్ లాగా తీసుకున్నారు. ఈ కలర్ ప్రింట్ సూపర్ హిట్ అయింది.
Fourteen ninety nine.
Only fourteen ninety నైన్లో మంచి లాంగ్ ఫ్రాక్. అందులోనే ఇది ఇంకొక కలర్ అండి. సో ఈ డిజైన్లో మనకి ఇంకా చాలా రకాల ప్రింట్స్ వస్తున్నాయి.
ఇంకొక colour
ఇది ఇక్కడ ఈ స్మాక్ ఉండడం వల్ల మనకి పర్ఫెక్ట్ ఫిట్టింగ్ వస్తుంది. కింద ఆ ఫ్రాక్ యాజ్ యూజువల్ వచ్చేసింది. ఇక్కడ కలి ఇట్లా స్టెప్ బై స్టెప్ లాగా ఇచ్చారు. సో అదే డిజైన్లో ఇవన్నీ కూడా డిఫరెంట్ ప్రింట్స్ అండ్ కలర్స్ అండి. సేమ్ ప్రైస్ అక్క, fourteen ninety nine free shipping.
fourteen ninety nine.
Medium to double X L sizes ఉంటాయండి. సైజెస్ గురించి మీరు తనకి వాట్సాప్ చేశారంటే తను మీకు గైడ్ చేస్తారు. మస్లిన్లోని ఇది ఇంకొక frock with hip belt.
Designer frock మనకి కింద ఫ్రిల్ వచ్చి హిప్ బెల్ట్ సెపరేట్గా వస్తుంది. ఇక్కడ అంతా కూడా మనకి హెవీగా వర్క్ ఇచ్చారనమాట, పార్టీ వేర్కి బాగుంటుంది. ప్రైస్ వచ్చేసి seventeen ninety nine.
Okay, ఈ నెక్ బాగుంటుందండి వేసుకున్నప్పుడు కూడా ఒక మంచి పార్టీ లుక్ ఇస్తుంది. సో ఇది వచ్చేసి రయాన్ అక్క.
Rayon
రయాన్లో మనకి సింపుల్ ఫ్రాక్ అండి. ఇలా స్టిచ్చింగ్ బాగుంది దీనికి. ఈ ప్యాటర్న్ నెక్ ప్యాటర్న్ మనం స్లిమ్గా కనిపిస్తాము. ఇక్కడ కూడా ఇలా ఫ్రిల్ ఇచ్చారు. ఇక్కడ కూడా టూ ఫ్రిల్స్ ఉన్నాయండి. మెత్తగా ఉంది మెటీరియల్. స్లీవ్స్ కూడా మనకి ఇలా క్లోజ్డ్ బలూన్ స్టైల్ స్లీవ్స్ అనమాట.
twelve ninety nine.
ఇది కూడా ఇంకొక ఫ్రాక్ అండి.
ఇంకొక ఫ్రాక్ బాంధనీలో రయాన్ అనమాట.
ఓకే
ఫుల్ ఫ్లేర్ తోటి వస్తుంది మనకి, బాగుంటుంది. ఇక్కడ అంతా కూడా మంచిగా వర్క్ ఇచ్చారు.
ఓకే
ప్రైస్ వచ్చేసి ఇది సెవెంటీన్ నైంటీ నైన్.
ఓకే రయాన్లోనే ఫ్రాక్ అండి, లాంగ్ ఫ్రాక్, మంచి బ్యూటిఫుల్ కలర్తో ఇలా డిజైనర్ టాజిల్. అక్క ఇది కాటనే కదా, మల్ కాటన్ లాగా వచ్చిందండి.
Cotton cotton మల్ కాటన్
చాలా పెద్ద ఫ్లేరు, కలర్ కూడా చాలా ప్లెజెంట్గా ఉంటుందండి. ఎస్పెషల్లీ వెకేషన్స్కి ఎండలో అలా వెళ్ళాలనుకునే వాళ్ళకి ప్లెజెంట్ లుక్, కంఫర్ట్గా ఉంటుంది, మంచి లుక్ కూడా వస్తుంది.
బాగుంటుంది.
ప్రైస్ అక్క?
Sixteen ninety nine.
Okay, రయాన్లో ఫ్రాక్ అండి. ఇది మనకి మంచి టై అండ్ డై ప్రింట్స్, ఇట్లా స్టెప్ బై స్టెప్ ప్యాటర్న్స్తో నాలుగు వైపులా మనకి ఇలా నాలుగు టాజిల్స్ వస్తాయండి. చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఇక్కడంతా కూడా మనకి చికెన్ కర్రీ వర్క్ని హైలైట్ చేస్తూ మళ్ళీ కర్దానా వర్క్ కూడా ఇచ్చారు. Long sleeves.
Sixteen ninety nine.
Okay, అందులోనే ఇంకొక కలర్ అండి.
ఇంకొక కలర్
రెండు కలర్స్ కూడా బ్యూటిఫుల్ ఉన్నాయండి. రయాన్లోనే మనకి ఇంకొక ఫ్రాక్. సో ఫ్రాక్స్ మీకు జనరల్గా బయట ఎక్కడ దొరకట్లేదండి, ఇన్ని వెరైటీస్ ఉన్నాయి తన దగ్గర. సో ఫ్రాక్స్ లుక్స్ మనకి వెకేషన్స్లో బాగుంటుంది ఇలా డిజైనర్ స్టైల్ టాజిల్స్.
బాగుంటుంది సమ్మర్కి కూడా. మనకి ఈ ఫ్యాబ్రిక్ ఏంటంటే సమ్మర్కి కూడా వెకేషన్స్ కూడా బాగుంటుంది. ఇందులో కూడా మనకి కలర్స్ వచ్చినాయి.
Okay okay అక్క.
Eighteen ninety nine కలర్స్ అనమాట ఇందులో.
ఓకే, సో ఇది ఇంకొక కలర్ అండి. చాలా బాగున్నాయి కదా మూడు కలర్ కూడా ఫొటోస్కి చాలా బాగా వస్తాయండి. అబ్బా ఇది కలర్ భలే ఉందక్క. ఇది కూడా లైట్ కలర్స్లో బ్యూటిఫుల్గా ఉందండి. లోపల వచ్చేసి మనకి మల్ కాటన్ అక్క.
మల్ కాటన్లో విత్ లైనింగ్ తోటి వస్తుంది అనమాట. ఇది ఇన్నర్ ఇట్లా వస్తుంది,
పొట్టి ఇన్నర్ కావాలన్నా వేసేసుకోవచ్చు. లోపల కూడా మనకి ఫుల్ లెంత్.
లైనింగ్ వస్తుంది. హ్యాండ్స్ వచ్చేసి ఇదే ఫ్యాబ్రిక్తో హ్యాండ్స్ వస్తాయండి, మనం స్టిచ్ చేసుకోవాలి.
ఓకే, అవసరం అనుకుంటే వేసుకోవచ్చు.
ఇది వేసుకోవచ్చు.
సో ఇక్కడ కూడా కొంచెం స్మాక్ ఇచ్చారండి, కాటన్తోనే స్మాక్ క్రియేట్ చేశారు. అండ్ దీనికి వచ్చేసి మనకి ఇలా పైన ఓవరాల్ ష్రగ్ ఇచ్చారు.
ష్రగ్ వస్తుంది అనమాట.
ష్రగ్ వచ్చేసి ఇట్లా డిఫరెంట్ ప్రింట్ తోటి తీసుకున్నారు.
అండ్ ఇదంతా కూడా ఇలా క్రోషియన్ సింపుల్ లేస్ ఇచ్చారు. కలర్ చూసారు ఎంత అందంగా ఉందో. కింద కూడా ఇలా టాజల్స్ పెట్టారండి. ప్రైస్ అక్క?
Two one double nine.
Completely worthful product అండి, మీకు చాలా బాగుంది. సో బెల్ట్ కూడా ఇచ్చారండి మీకు ఇలాగా రియల్ వావ్ హెవీగా వర్క్ మగ్గ వర్క్ ఇచ్చారండి.
దీనికి మాత్రం
రియల్ మిరర్స్ బీడ్ వర్క్ ఇచ్చారు. అవసరం ఉంది డ్రెస్ అయితే. అండ్ ఇది వచ్చేసి మనకి ఇలా బాతిక్ ప్రింట్స్ వచ్చాయి లోపల మెటీరియల్. ఇది మెటీరియల్ వచ్చేసి కొంచెం చందేరి సిల్క్ లాగా వచ్చింది కదక్క లోపలది.
మస్లిన్నే, బట్ కొంచెం ఏంటంటే మనకి చందేరి మిక్స్ ఉంది, విత్ లైనింగ్ తోటే వస్తుంది అనమాట.
ఓకే ఓకే
ఇదే హ్యాండ్స్ ఇక్కడ ఈ ఫ్యాబ్రిక్ ఇక్కడ ఇచ్చేస్తాడు మనకి, ఇట్లా వస్తుంది.
ఓకే
దీనికి కూడా అన్నిటికీ స్మాక్ ఉంటుంది కాబట్టి ఫిట్టింగ్ అనేది బాగుంటుంది. పైన వచ్చేసి మనకి కాటన్ టైప్లో వచ్చేసింది.
ఓకే ఇది కూడా మనకి ఇట్లా డోరియా లాగా వచ్చిందండి, కోటా style.
ఇక్కడ కూడా మనకి వర్క్ వచ్చింది చూసుకుంటే. ఇది కూడా మనకి two one double nine.
White and blue colour combination బాగుంటుంది. సో వైట్ అండ్ గ్రే అండి, ఎలిఫెంట్ గ్రే కలర్లో వచ్చింది. ఇలా మంచి బాతిక్ ప్రింట్స్, పైనంతా కూడా ఎంబ్రాయిడరీ వర్క్.
అన్నిటికీ మనకి ఇన్నర్కి వస్తుంది. ఈ కోట్ మాత్రం మనకి చేంజ్ అవుతూ ఉంటుంది.
ఓకే, సో ఇది కూడా same price?
Same two one double nine.
Okay, so ఇందాక చూసిన డిజైన్లో మనకి ఇది ఇంకొక కలర్ అండి. వీటన్నిటికి కూడా హిబ్బెల్స్లు ఉన్నాయా? ఓకే, ఇందాకటి దానికి ఇది వచ్చిందండి గ్రే కలర్.
అన్నిటికీ లేవు.
ఓకే, ఇది మల్ కాటన్లో.
మల్ కాటన్, మల్ కాటన్ విత్ లైనింగ్ తోటి వస్తుంది అనమాట మనకి. కింద ఫ్రిల్ వస్తుంది. ఇది ప్రైస్ వచ్చేసి సిక్స్టీన్ నైంటీ నైన్ వస్తుంది.
ఓకే
ఇది ప్యూర్ కాటన్లో వస్తుంది, స్టెప్ బై స్టెప్ ప్యాటర్న్. ఇది కూడా మనకి ఇప్పుడు సిక్స్టీన్ నైంటీ నైన్ వస్తుంది.
ఓకే అక్క.
ఇవన్నీ ఏంటంటే కొంచెం సమ్మర్కి బాగుంటాయండి.
ఓకే
ఇది కూడా మల్ కాటన్లోనే వచ్చింది, sixteen ninety nine.
Okay, so కాటన్లోనే మనకి ఇంకో బ్యూటిఫుల్ పీస్ అండి. ఇదంతా కూడా ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చేసి.
Fifteen ninety nine. ఇది కూడా కాటనే.
ఓకే, సో
ప్రైస్ వచ్చేసి సిక్స్టీన్ నైంటీ నైన్.
ఓకే, ఇక్కడ మాత్రం మనకి ఇలా ఒక మంచి ప్యాచ్ వర్క్ అయితే ఇచ్చారండి. ఈ ప్రింట్స్ కూడా సమ్మర్కి చాలా బాగుంటాయి. అన్నిటికీ ఇలా బ్యూటిఫుల్ టాజల్స్ అది వచ్చాయి. లైట్ వెయిట్ మెటీరియల్ అండి, క్లాసీగా ఉంటాయి.
ఇది మళ్ళీ అగైన్ మనకి రేయాన్లో వచ్చిందండి.
ఓకే
రేయాన్ ఫ్యాబ్రిక్లో ఇలా వచ్చింది. సింపుల్గా ఆఫీస్ వేర్కి అట్లా బాగుంటుంది. Thirteen ninety nine.
Okay okay
కాటన్లో మళ్ళీ ఇక్కడ మనకి ప్యాచ్ వర్క్ వచ్చేసింది. ప్రైస్ వచ్చేసి సిక్స్టీన్ నైంటీ నైన్.
ఓకే
ఇది రేయాన్ కాటన్ మిక్స్ ఉంటుందండి, స్టెప్ బై స్టెప్ ప్యాటర్న్లో.
ఓకే
ప్రైస్ వచ్చేసి eleven ninety nine.
eleven ninety nine చాలా బాగుంది. ఇది కూడా కలర్ ప్రింట్ అండి. ఇందులో ఇంకో ప్లజెంట్ కలర్ ఉంది, పిస్తా green shade.
Pista green shade, eleven ninety nine.
Okay
Kalamkari ప్రింట్లో
ఓకే, ఇది కూడా సేమ్ ఫ్రాక్ మోడల్, టాజిల్స్, ఇక్కడ హ్యాండ్ వర్క్, హై నెక్ వచ్చిందండి. స్లీవ్స్ కూడా ఇలా లాంగ్ వచ్చాయి.
Twelve ninety nine.
Okay,
దీంట్లోనే మనకి కలర్స్ ఉన్నాయి అన్నమాట, త్రీ కలర్స్ ఉన్నాయి.
ఈ త్రీ కలర్స్ ఉన్నాయండి.